ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? మనం అల్లూరి సీతారామరాజు బొమ్మ కాడ అయితే ఉన్నాం. ఈ బొమ్మ చూసారు, ఈయన మన దేశానికి చాలా సేవ చేశారు. చాలా సేవ చేసిన వల్ల ఇతని బొమ్మ కూడా ఇక్కడ చేశారు. చూసారు, లోనికి వెళ్ళి కూడా చూపిందని చూడండి. ఈయన చాలా పెద్దోడు. ఈయన వల్ల మన దేశం కూడా చాలా అభివృద్ధి చెందింది. ఈయన అల్లూరి సీతారామరాజు బొమ్మ బాగానే ఉంటుందని వీడియో తీస్తుంది. చూసారు, ఇది గుడిలా కట్టారు. ఇది గుడిలా కట్టారు. ఇది చూసారు, అల్లూరి సీతారామరాజు బొమ్మ ఇది. అల్లూరి సీతారామరాజు ఈయన ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈయన మన దేశానికి చాలా సేవ చేశారు కాబట్టి ఈయన ఎప్పుడూ మర్చిపోకూడదు. అందరూ అందరికీ ఈయన సేవ అందరికీ తెలియాలి. చూసారా, ఈయన సేవ మట్టుకు ఎవరు మర్చిపోకుండా అందరు చిన్న పిల్లలు కూడా చెప్పండి. ఈ సేవ అందరికీ మర్చిపోకుండా ఈయన వల్లనే మన దేశం అభివృద్ధి చెంది మన దేశానికి వచ్చామంటే ఈయన వల్ల మనం ఈ దేశంలో ఉన్నామంటే. ఈ అల్లూరి సీతారామరాజు చాలా బాగున్నారు, చాలా గొప్ప వ్యక్తి ఈయన. ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. అప్పుడు మా వీడియోస్ మీ దగ్గరికి వస్తాయి.